Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. సొంతంగా వ్యాపారం చేయాలని చాలా మంది కలలు కంటుంటారు. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించక ఎక్కువ మంది వెనకడుగు వేస్తుంటారు. అలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ప్రధానమంత్రి ముద్రా యోజన. ఈ పథకం ద్వారా యువతకు, మహిళలకు వ్యాపారం చేసుకునేందుకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ఎలాంటి హామీ లేకుండా 50,000 రూపాయల నుంచి 20 లక్షల వరకు రుణాలను అందిస్తోంది. PMMY పథకం కింద మహిళలకు ప్రత్యేక రాయితీలు కూడా ఉన్నాయి. అయితే ప్రధానమంత్రి ముద్రా యోజన కింద రుణం ప్రభుత్వం నేరుగా ఇవ్వదు. బ్యాంకులు ఈ పథకం కింద రుణాలను ఇస్తాయి. ముద్రా రుణం కోసం మీరు ఏదైనా బ్యాంకుకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ విధానంలో కూడా అప్లై చేసుకోవచ్చు. ముద్రా లోన్ మంజూరు అవ్వాలంటే బ్యాంకులో అవసరమైన అన్ని డాక్యుమెంట్లతో పాటు మీరు ప్రారంభించాలనుకుంటున్న వ్యాపారానికి సంబంధించిన సమగ్ర రిపోర్టును వారికి అందించాల్సి ఉంటుంది. మీరు ఏ రుణం కోసం దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ ఫారంను నింపి బ్యాంకు అధికారులకు అందజేయాలి. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత బ్యాంకు లోన్ మంజూరవుతుంది.